Welcome to Mister Home channel. నేను మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ మన ఛానల్లో వీడియో వస్తుంది. సో ఈ సారీ నుంచి మెయిన్గా రియల్ ఎస్టేట్ సంబంధించింది. సో ఎక్కడైతే రీసేల్ హౌసెస్ ఉంటాయో, సో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళ సేవింగ్స్ కోసమైనా లేకుంటే ఇల్లు కోసం చూస్తున్నారో, సో వాళ్ళ కోసం మన ఛానల్ని ప్రపోజ్ చేయొచ్చు మీరు ఎవరైనా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది రీసేల్ హౌస్. కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. So this is east face, 150 square యార్డ్స్లో మనకి సింప్లెక్స్ ఉంది. ఇది near by Beeramguda locality. So even Beeramguda కమాన్ నుంచి మీకు మనకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ హౌస్ ఉంటుంది. అలాగే మళ్ళీ లోపల కూడా మీకు 30 ఫీట్ అంటే 100 ఫీట్ రోడ్ ఉంటుంది. సో 100 ఫీట్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఇది. Complete furnished house. So మీరు చూడొచ్చు, ఈవెన్ ఎంట్రన్స్ నుంచి లోపల హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ ఎవ్రీథింగ్ ఫర్నిష్డ్ హౌస్ ఇది. 100% వాస్తుంది కూడా. యా, బోర్ ఆల్రెడీ అవైలబుల్ ఉంది. Yeah, 150 square yards house అంటే మీకు తెలుసు కదా. సో ఆల్రెడీ హాల్ కూడా కంప్లీట్ టీవీ యూనిట్, పైన fall ceiling, so everything. Yeah, అది వాళ్ళు ఓనర్స్ కోసం కట్టించుకున్న హౌస్ కాబట్టి సో వాళ్ళకి నచ్చిన విధంగా కట్టారు అది. లొకాలిటీ మాత్రం చాలా మంచి లొకాలిటీలో ఉంది. సో చుట్టుపక్కల మీకు ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, మార్కెట్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, సో అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఉంటాయి beeramguda ఏరియాలో. సో ఎవరికైనా beeramguda ఏరియా గురించి తెలుస్తున్న వాళ్ళకైతే ఇంకా ఈజీగా మీకు ఐడియా వస్తుంది ఈ లొకాలిటీని గురించి. సో అండ్ ఈ హౌస్ కూడా మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. So good locality and gated community విధంగా ఉంటుంది. అంటే చుట్టుపక్కల కాలనీస్ ఉంటాయి కాబట్టి రెంట్ ఇవ్వాలి అనుకుంటే మీరు తీసేసుకొని రెంట్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఆల్మోస్ట్ 20 to 25 ఈజీగా వస్తుంది రెంట్ 2 BHK హౌసెస్కి. సో సేవింగ్స్ అయితే బెస్ట్ ఆప్షను. ఎవరైనా సేవింగ్స్ కోసము చూడాలనుకుంటే మాత్రము బెస్ట్ ఆప్షను. అండ్ ఇంకా ప్రజెంట్గా ఇంకా అది ఎక్స్టెన్షన్ అవుతుంది. beeramguda ఏరియా నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఓఆర్ఆర్ నుంచి ఇంకో 5 to 6 kilometres ఇంకా సిటీ ఎక్స్టెండ్ అయిపోయింది కాబట్టి, సో ఇది మీకు beeramgudaకి దగ్గరలోనే ఉంది కాబట్టి సో మంచి ఆప్షన్ ఇది. సో మీరు అయితే ఆ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఛానల్ నుంచి చూసామని చెప్పండి. సో ఆబ్వియస్లీ మీకు కంపల్సరీ మన ఛానల్ నుంచి చూసామని చెప్పండి. సో మీకైతే మంచి బెస్ట్ రేట్కి ఇస్తారు. సో అక్కడ కనుక్కొని మీరు ఆ బెస్ట్ రేటుకి మాత్రం మీకు వచ్చే విధంగా మనం చేయొచ్చు. బడ్జెట్ అయితే 1.45 crore, 1.45 అంటున్నారు ఓనర్ అయితే.